విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవ్వరూ ఆలోచించలేదు మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలని మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ ఒకటి ఉంది పార్టీ ఆ పార్టీ అనే ఫ్యాక్టరీ అని వాళ్ళ కడుపు ఎంత కూడా అబద్ధాలు పొట్ట నిండా అబద్దాలు తప్ప ఇంజనీరింగ్ ఉందో వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడూ వాళ్ళకి కళ వచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్ప తెలుగువారి ఆత్మగౌరవంతో ఆత్మ గౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణత్యాగాలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తామన్నప్పుడు వాజ్పాయి గారి గవర్నమెంట్ లో మీరు గట్టిగా ఫైట్ చేసి ప్రైవేట్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవడం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్ధాలు చెప్పే వాళ్ళ మాటలు అందితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు ఖండింగ్ చేయాలి ఖండిస్తుని మళ్ళా వాస్తవాలు చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాలు చూపితే మీకు పనులు చేయాలి ఓసారి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఏదో స్థానిక ఉంది కుక్క పిల్లలు తీసే గొర్రె పిల్లలు తీసేపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపడిన వాళ్ళందరూ ఏంట్రాడదు ఇదేంటిది కుక్క పిల్లని తీసపోతున్నాం అంటే ఒకటి చెప్తే నేను తెలివైన వాళ్ళే అది గొర్రె పిల్ల అన్నాడు రెండో వాళ్ళు చెప్తే ఏమో అలా చూసుకున్నాడు మళ్ళా నిర్ధారించుకు ముందుకు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో అంటే ఇది ఒక్క పిల్లం పారేసి వెళ్ళిపోతాడు అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కాని కరుణ కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వేయండి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వేయండి ఇక్కడ వదిలిపెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ వాళ్ళకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం